ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటిది మరి ఆషాఢమాసము అనేటువంటిది రానే వచ్చింది. ఆ ఆషాఢమాసం యొక్క విశిష్టత ఏమిటి, మనము పాటించవలసినటువంటివి ఏమిటి, ఇవి చాలా క్లుప్తంగా తెలియజేయటం జరుగుతుంది. ఈ మాసంలో అంటే ఈ ఆషాఢ మాసంలో మాత్రం శుభకార్యాలు అనేవి చేయకూడదు అని అంటారు. కానీ ఇది ఆధ్యాత్మిక కార్యక్రమాలకు, తీర్థయాత్రలు చేసేటువంటి వారికి, ఉపవాసాలు ఉండేవారికి ఇది చాలా అనుకూలమైనటువంటి మాసము ఈ ఆషాఢ మాసము. అలాగే ఆషాఢ మాసంలో విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళతాడు అని చెప్పేసి, దక్షిణాయనం ప్రారంభమవుతుంది అని చెప్పేసి నమ్ముతాము. ఆషాఢ మాసం యొక్క విశిష్టత కావచ్చు, ఆధ్యాత్మికతలు కావచ్చు అనుకుంటే ఆషాఢ మాసంలో ఉపవాసాలు, పూజలు, దైవ ప్రార్థనలు ఇవి ఎక్కువగా చేస్తూ ఉండడం వలన పుణ్యం లభిస్తుంది అని చెప్పేసి మన నమ్మకం. అలాగే వ్యవసాయం విషయానికి వస్తే ఈ మాసము వ్యవసాయానికి కూడా ఎంతో ముఖ్యమైనటువంటి మాసము ఈ మాసము. వర్షాకాలము అనేది ప్రారంభమవుతుంది. ఇక పండుగల విషయానికి వచ్చేసరికి ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి అనేటువంటి పండుగ ముందు మనం నిర్వహిస్తాము. ఆ తర్వాత గురు పౌర్ణమి, తర్వాత బోనాలు, రథయాత్ర వంటి పండుగలన్నీ కూడా మనం జరుపుకుంటూ ఉంటాము. ఆ తర్వాత దక్షిణాయనము గురించి అంటే ఆషాఢ మాసంలో దక్షిణాయనము అనేది ప్రారంభమవుతుంది. ఇది దేవతలకు రాత్రి కాలంగా అనుకూలము. అంటే ఈ మాసం ఈ మొత్తం కూడా దక్షిణాయనము అంటేనే దేవతలకి రాత్రి పూటగా భావిస్తారు. నిషేధాలకు వచ్చేసరికి ఈ మాసంలో వివాహము అంటే శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు జరగవు. గృహప్రవేశం వంటి శుభకార్యాలు కూడా చేయకూడదు అని చెప్పేసి తెలియచేస్తారు. అయితే ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాలకు మాత్రం చాలా అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. ఆషాఢ మాసంలో మహిళలు గోరింటాకు పెట్టుకోవటము అనేటువంటిది, అలాగే పేలాల పిండి అని చెప్పేసి చేస్తారు. ఆ పేలాల పిండి వంటివి తినడము వంటి సాంప్రదాయాలు మాత్రం ఈ ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా ఉంటాయి. అసలు ఈ ఆషాఢ మాసం వచ్చింది అంటేనే యథార్థంగా పండుగలన్నీ కూడా ఇక ప్రారంభమవుతూ ఉంటాయి. ఆషాఢ మాసంతో మొదలుకొని అన్ని పండుగలు కూడా ఒకదాని వెంట ఒకటి అనేది వస్తూ ఉంటుంది. ఇది అసలు ఆషాఢ మాసం యొక్క విశిష్టత.